నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును ఎబ్రోల్ రాసిన పత్రిక ఆరు పద్నాలుగు వచనం నీతి క్రియలు జరిగిస్తూ నీతిగా జీవించేవారు దేవుని ఆశీర్వాదమునకు అనకు కారకులు ఏసే క్రీస్తు ప్రభు నమ్మిన వారు నిత్య గలవారు క్రియలతో కొన్ని విశ్వాసము ప్రాముఖ్యమైనది క్విక్తితో జిమిక్స్ చేసి టెక్నిక్తో ఆస్తి సంపాదించినచో అది ఆశీర్వాదం కాదు పరలోకపు ఆశీర్వాదాలు కోరదగినవి బీదరాజరుకు ఆస్తి సంపద లేదు బంధుమిత్రులు లేరు ఈ లోకపు శిరిని ఆశయాలను పెంటతో సమానంగా ఎంచుకున్నాడు అన్నిటికంటే అందరికంటే దేవుని ఎక్కువగా ప్రేమించాడు తన క్షామకాల దుస్థితిలో దేవునిపై ఆనుకున్నాడు ఆయనను స్మరణకు తెచ్చుకున్నాడు ఆశీర్వాదమునకు కారకుడయ్యాడు పరులకు పౌరస్థితిని పొందుకున్నాడు ఈ లోకములు నీతి న్యాయములు యథార్థత భక్తి విశ్వాసము కలిగి జీవించుము నా తండ్రి చేత ఆశీర్దింపబడినవాడా లోనికిరా అని దేవుడు నిన్ను నిత్యరాజ్యంలోనికి ఆహ్వానిస్తాడు అది నిజమైన ఆశీర్వాదము దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించనుగాక Amen.